మత్తయి రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగును గాక.
మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము వచనములు ముప్పై నాలుగు నుంచి నలభై వరకు, ముప్పై నాలుగు నుంచి నలభై వరకు. యేసు సద్దూకయ్యుల సద్దూకయ్యులకు నూర మోయించవలెనని అచ్చటకి వచ్చెను. వారిలో ఒక ధర్మశాస్త్ర బోధకుడు ఆయనను పరీక్షింపవలెనని, బోధకుడా, ధర్మశాస్త్రము నుండి అత్యంత ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగాను. అందుకు యేసు ప్రత్యుత్తరమిచ్చు, నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ ప్రేమతోను ప్రేమింపవలెను. ఇది మొదటి యొక్క మొదటి ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ ప్రేమ వారు నీ పొరుగు వారిని కూడా ప్రేమింపవలెను అని రెండవ ఆజ్ఞ ఇదే. దైవ శాస్త్రమును, ప్రవక్తల ఉపదేశములు ఇవన్నీ ఈ రెండింటిపై ఆధారపడి ఉన్నది అని సమాధానమిచ్చాను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.